సిపిఎం ఆధ్వర్యంలో ముప్పై మూడో వార్డు పర్యటనలో భాగంగా కల్లూరులో ఉన్న శ్మశాన వాటికను పరిశీలించి అక్కడ ఉన్న సమస్యలను ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి పత్రం ద్వారా కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లడం ద్వారా కమిషనర్ వెంటనే స్పందించి జేసీబీతో ముళ్ల పొదలతో నిండి ఉన్న శ్మశానాన్ని జేసీబీ పెట్టి క్లీన్ చేయడం పట్ల మున్సిపల్ కమిషనర్ పి విశ్వనాథ్ కు సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె సుధాకరప్ప, కల్లూరు కార్యదర్శి జె శ్రీనివాసరావు, ఏ గోవింద్ అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
గత వారం రోజుల కిందట సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే కల్లూరు శ్మశాన వాటిక చాలా అధ్వానంగా ఉంది. గుళ్ళ కంపలు పెరిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు జనము. శ్మశానంగా దార సంస్కారాలకు వచ్చిన జనము ఎక్కడున్నారో తెలియని పరిస్థితి ఉంది. అందుకోసము కమిషనర్ గారిని మేము కోరిన వెంటనే కమిషనర్ గారు స్పందించి ఈరోజు పొక్లేన్ పంపించి క్లీన్ చేయడానికి పంపించడం జరిగింది. పొక్లేన్ కూడా క్లీన్ చేస్తుంది. కమిషనర్ గారికి ప్రత్యేకమైన.